అంటే ఈ ఫ్యామిలీ స్టార్ కథ నీకు ఎక్కడ ఇన్స్పైర్ అయ్యావు?
నేను ఇది ఒక అంటే ఎప్పటి నుంచో ఒక ఐడియా ఉందండి నాకు. లైక్ అంటే when I was struggling from చదువుకున్నప్పటి నుంచి, తర్వాత ఇక్కడ ఏడీగా ఉన్నప్పుడు, తర్వాత మన ఎస్విసిలో వర్క్ చేసినప్పుడు,
ఓహో, మేము కూడా ఇన్వాల్వ్ అయినాం.
సో అలా అలా కొన్ని కొన్ని లైఫ్లో కొన్ని ఉండేవి. లైక్ అదే ఇప్పుడు బంక్కి వెళ్ళినప్పుడు కంప్లీట్గా ఫుల్ ట్యాంక్ ఎప్పుడు అవుతుందా అసలు కాన్ఫిడెంట్గా, అసలు ఒక మంత్ అంతా, అసలు ఆల్మోస్ట్ ఒక 1 మంత్ అంతా ఈ ఎఫ్ మీద ఉండి నాది అంటే ఎంటీ ఫుల్ అని ఉంటుంది.
ఆ!
సో అది బండి అలా నడపగలనా ఎప్పటికైనా. నాకు ఫస్ట్ ఈ కథ రాయడానికి ఆ బైక్ది ఇన్స్పిరేషన్ అనమాట. సో ఒక మిడిల్ క్లాస్ గై అంటే ఆడు ఫుల్ ట్యాంక్ కొట్టిస్తే అంటే వాడికి ఉండే కాన్ఫిడెన్స్ వేరే.
హ్మ్. హ్మ్.
అంటే నేను ఎప్పుడైనా ఒక 200, 250, 300 రూపీస్ పెట్రోల్ వేయించినప్పుడు నాకు ఒక ఫీలింగ్ ఉండేది, అమ్మ ఒక 10 days మనల్ని ఎవడో ఏం చేయలేడు ఈ ప్రపంచంలో,
హ్మ్. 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 హ్మ్.
అది అసలు ఈ క్యారెక్టర్ అందరికీ ఉంటుంది కదా. సో అని ఇంకా నా పర్సనల్ లైఫ్ని, నా జర్నీ ఏదైతే ఉందో లాస్ట్ 20 years నా ఇన్నర్ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో సో అవన్నీ కలిపి ఈ కథలా ఒక క్యారెక్టర్ అనుకొని, సో ఈ గోవర్ధన్ క్యారెక్టరు ఒకటి అనుకున్నా.
ఒక క్యారెక్టర్.
సో మనం గీతా గోవిందం చేసినప్పుడు లైక్ అంటే నిన్ను చూసినప్పుడు మళ్ళీ నాకు నీ గురించి కూడా తెలుసు. లైక్ గోవర్ధన్ గారు కానీ, తర్వాత మదర్ కానీ, ఆనంద్ కానీ,
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత రాజు గారి గురించి తెలుసు. నేను ఇంతకుముందు వర్క్ చేసిన ఏడీలు కానీ, సో ఓవరాల్గా నా చిన్నప్పుడు చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ కానీ, సో అందరం ఆ జోన్ నుంచి వచ్చిన వాళ్ళమే. సో ఇది సో అప్పుడు ఒక ఐడియాగా అనుకున్నప్పుడు సో ఒక ఆల్మోస్ట్ ఇది ఒక నాకు ఒక 2 years పట్టింది ఓవరాల్. అంటే రాయడానికి కాదు, జస్ట్ ఇంకా ఈ క్యారెక్టర్ అలా ఒక్కొక్క ఇన్సిడెంట్ ఒక్కొక్క ఈవెంట్ ఒక్కొక్క ఇన్సిడెంట్ ఒక్కొక్క ఈవెంట్ అలా వెళ్తూ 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 లైక్ ఇందులో బ్రదర్ ఎమోషన్ కూడా నాది కొంచెం పర్సనల్ ఎమోషన్ అనమాట.
ఫామ్ చేసుకోవటం.
అంటే ఇందులో బ్రదర్ ఇది ఒక ఇన్సిడెంట్ ఉంటుంది.
హ్మ్. అవునవును. ఓహ్!
సో ఇప్పుడు నీకు పెద్దన్నయ్యగా చేసింది, సో అది నాకు పర్సనల్గా జరిగింది లైఫ్లో.
అవును. Okay.
So I handled
so maximum నీ పర్సనల్ దాంట్లోకి వెళ్ళి తీసుకొని సొసైటీకి ఎలా అడాప్ట్ చెయ్యాలనే థాట్.
అదే యా యా అవును అవును అవునండి. అంటే నేననే కాదు, నార్మల్గా ఇందులో ఉన్న మేజర్ ఇన్సిడెంట్స్ అందరికీ ఉండేవే, ఎక్కువ మంది పీపుల్కి ఉండేవి.
అదే, అందుకే
యాక్చువల్గా ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎలా ఉంటుందంటే చిన్న సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ ఉంటుంది నార్మల్గా.
హ్మ్. అవును.
ఎన్ని కష్టాలున్నా ఏదున్నా సరే బయటికి
బయటికి తెలవకూడదు.
లోపల లోపల ఉంటుంది.
తెలియకూడదు.
ఆ!
ఒకవేళ ఇన్ కేసు అంటే మిడిల్ మన కాన్ఫిడెన్స్ ఎలా ఉంటుందంటే, ఒకవేళ ఎవరన్నా ఏదైనా మనకి అంటే లైక్ ఎవరన్నా ఏమైనా అడిగినా సరే మనం ఉన్నప్పుడు ఇచ్చేస్తాంగా, ఏం ఫ్రీ అలాగా ఓ చిన్న మరీ కిందకి వెళ్ళిపోయి మరీ ఇందులో కూడా కిషోర్ అంటే ఏంటి ఎలా నించోవాలో ఇప్పుడు చెయ్యి
హ్మ్. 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 హ్మ్.
ఆ సీన్ ఉంది కదా. సో ఇవన్నీ ఏంటంటే ఆ ఇంటర్నల్గా వచ్చినవే ఇవన్నీ. సో అంటే అదైనా చేస్తాను తప్పితే నేను ఇలా ఉండను అనేది. సో అలాగా ఇందులో హీరోకి ఇప్పుడు హిందూ క్యారెక్టర్తో వచ్చే ప్రాబ్లము ఆ ఏరియాని టచ్ చేసినప్పుడు,
Self respect.
ఏదైతే ఏరియాని ఉందో ఆ ఏరియాని టచ్ చేసినప్పుడు వచ్చే దాని నుంచి హిందూ క్యారెక్టరు లైక్ ఈ క్యారెక్టర్ పుట్టింది మృణాల్ది.